శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
ట్రాఫిక్ సంబంధించినటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే గతంలో గతంలో మన మనిషి ఏమవుతుందంటే మనిషి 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 జనరల్గా ఏంటంటే మనిషి పుట్టిన తర్వాత అభివృద్ధి చెందేటువంటి దశలో ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం పోవాలంటే మనం ఏం చేస్తున్నాం? ఫస్ట్ మనము కాలినడకన పోతున్నాం, మనం నడుచుకుంటూ పోతున్నాం కదా మనం. తర్వాత ఏమొచ్చినాయి మనకు మనకేమొచ్చినాయి గుర్రాలు వచ్చినాయి, దాని తర్వాత ఒంటెలు వచ్చినాయి, దాని తర్వాత గాడిదల తర్వాత ఇవన్నీ కూడా తీసుకొని మనము ఆడికెళ్ళి ఈడికి, ఇక్కడికి వెళ్ళి అక్కడ, అక్కడికి వెళ్ళి ఇక్కడ వస్తువులు కానీ మనుషులు కానీ పోయేటువంటి సాధనం స్టార్ట్ అయింది. క్రీస్తుకు పూర్వం క్రీస్తుకు పూర్వం మూడు వేల సంవత్సరాలు మూడు వే మూడు మూడో క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో ఫస్ట్ ఒకటి చక్రం కనుక్కున్నారు. చక్రం కనుక్కున్న తర్వాత పన్నెండవ శతాబ్దంలో ఆ చక్రం యొక్క బండి కనుక్కునేటువంటి ప్రయత్నం చేసింది. దాని తర్వాత పద్దెనిమిదో దశ పద్దెనిమిదో దశ పద్దెనిమిదో శతాబ్దంలో మనకి ఏమొచ్చిందంటే సైకిల్ కనుక్కున్నాం. పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో సైకిల్ కనుక్కున్నాం. సైకిల్ కనుక్కున్న తర్వాత పదిహేడు వందల డెబ్బైల కారు కొనుక్కునేటువంటి ప్రయత్నం చేసినాం. ఆ సైకిల్ అనేటువంటి కనుక్కున్న తర్వాత యావత్ ప్రపంచం యొక్క దశ మార్చేటువంటి ప్రయత్నం అయితే మనం చూసినాం. ఈరోజు మన దగ్గర చూసినాం యావత్ ప్రపంచంలో మన భారతదేశంలో ఒక్క శాతం మంది దగ్గరనే కారు ఉన్నాయి, ఒక్క శాతం మంది దగ్గర కారు ఉన్నాయి. కానీ ప్రమాదంలో పదకొండు శాతం ఈరోజు ప్రపంచంలో పదకొండు శాతంలో మనం ఉన్నాం. పదకొండు శాతంలో మనంటే మనం ఒకసారి సోంచాంచుకోవాలి. జపాన్లో వెయ్యి ఇండ్లు ఉన్నాయనుకో, వెయ్యి ఇండ్లుంటే సుమారు నూట రెండు మాత్రమే కారు ఉన్నాయి అక్కడ. తొమ్మిది వందల అరవై నాలుగు ఏమున్నాయంటే సైకిల్ ఉన్నాయి అక్కడ. మన దగ్గర ఏమున్నదంటే సైకిల్ పక్కకు పెట్టేసి అన్ని రకాలుగా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కనుక ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ప్రతి సంవత్సరము నాలుగు లక్షల మంది చనిపోతున్నారు. నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది చనిపోతున్నారు. రెండు వేల ఇరవై మూడులో చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చిన్నారులకు అందరూ అనుకుంటారు ఏం వేను కూనవేను చిన్నారులకు చెప్తావు, పిల్లలకు చెప్తావు, పిల్లలకు చెప్తావు అనేటువంటి దాని మీద నన్ను తిట్టుకున్నా. కానీ ఒక చేదు విషయం చెప్తే ఏంటంటే మొన్న నాకు తెలిసిన రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు జరిగినటువంటి మూడు వందల మంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోయారు. పద్దెనిమిది సంవత్సరాల లోపలినటువంటి మూడు వందల మంది విద్యార్థులు చనిపోయారు. మూడు వందల మంది విద్యార్థులు చనిపోతే ఒక్క వంద ఒక వెయ్యి డెబ్బై ఐదు మంది నాకు తెలిసిన మటుకు క్షతగాత్రులు లేదు, అంటే గాయాలు పాలైనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా పెద్దవాళ్ళని తీసుకుంటే పెద్దవాళ్ళని తీసుకుంటే కూడా సుమారు ఒక వంద ఒక వంద పదిహేను మంది యువకులు చనిపోయినారు. అది మన తెలంగాణ రాష్ట్రంలో ఒక వెయ్యి ఒక వంద పదిహేను మంది చనిపోతే మూడు వేల ఐదు వందల అరవై నాలుగు మంది క్షతగాత్రులైనటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం భారతదేశంలో ఖాళీ స్కూళ్ళకు సంబంధించినటువంటి దాని మీద విద్యార్థులకు సంబంధించినటువంటిది ముప్పై ఐదు వేల యాక్సిడెంట్లు జరిగినాయి. ముప్పై ఐదు వేల యాక్సిడెంట్లు జరిగితే సుమారు భారతదేశ స్థాయిలో పదివేల మంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోయినటువంటి పరిస్థితి ఉందంటే మనం ఒకసారి సూచించుకోవాలి. ప్రతిరోజు ప్రతి గంటకు ప్రతి గంటకు ఐదు యాక్సిడెంట్లు అవుతున్నాయి. మనం ఐదు యాక్సిడెంట్లు అయితే అందులో సుమారు ఒకరు చనిపోతున్నారు, పది మంది క్షతగాత్రులు అయ్యేటువంటి పరిస్థితి మన ప్రాంతంలో ఉందంటే ప్రతిరోజు నలభై రెండు మంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
నలభై రెండు మంది విద్యార్థులు, ముప్పై ఒక్క మంది నాకు తెలిసిన మట్టుకు యువత చనిపోతుందంటే మనము సోంచాంచుకోవాలి, మనం ఎక్కడ పోతున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటి దాని మీద కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలనేటువంటి పరిస్థితి మనం తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటాం. క్రమశిక్షణకు, మంచితనానికి, ధైర్యానికి సమాజాన్ని మార్చాలనేటువంటి విద్యార్థులు ఉన్నారంటే మా సంగారెడ్డి జిల్లాలో కూడా, సంగారెడ్డి పట్టణంలో కూడా పయనీర్ స్కూల్ విద్యార్థులు తలుచుకుంటే యావత్ భారతదేశాన్ని మార్చేటువంటి శక్తివంతులు మా పయనీర్ స్కూల్ విద్యార్థుల విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈరోజు రోడ్ సేఫ్టీ కార్యక్రమానికి సంబంధించినటువంటి దాని మీద చెప్పంగానే చెప్పంగానే ఏం ఆలోచన చేయకుండా ముందు మేడం గారికి, మా భాగ్యలక్ష్మి మేడం గారికి, మా విజయ్ గారికి, అశ్విన్ గారికి, మా మల్లేష్ గారికి, అందరు కూడా మా స్వరూప్ రెడ్డి సార్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ఆటో డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, డీసీఎం డ్రైవర్లు, లారీ డ్రైవర్స్, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటువంటి దాని మీద సంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి పోలీసులు నాకు తెలిసిన మట్టుకు ఒక యజ్ఞం తీసుకున్నారు. యజ్ఞం తెలుసు కదా, యజ్ఞం అంటే ఏంటంటే ముంగట మంట పెట్టేసి గంధం చెక్కలు వేసేటువంటి యజ్ఞం తీసుకునే వాళ్ళు సంగారెడ్డి జిల్లా పోలీసులు. ఎవరంటే మన రూపేష్ గారు ఒక యజ్ఞం తీసుకునే ఏంటంటే సంగారెడ్డి లోపల ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఏ రకమైనటువంటి యాక్సిడెంట్ జరగకుండా విద్యార్థి దశ నుంచి యువత దశ నుంచి వాళ్ళు ఎట్లా మార్చాలనేటువంటి దాని మీద ఒక మంచి నిర్ణయం, ఒక యజ్ఞం తీసుకున్నటువంటి మా సంగారెడ్డి జిల్లా డైనమిక్ ఎస్పీ అయినటువంటి రూపేష్ గారికి, మన డిఎస్పీ గారికి, మా సిఐ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి, మా ఎస్ఐలకు అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని అయితే మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం.
జనవరి నెల మొత్తం కూడా మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఈ రోడ్డు భద్రత వారోత్సవాల మాసంగా దీన్ని డిక్లేర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే సంగారెడ్డి టౌన్లో ఏదైతే ఈ రోడ్డు సేఫ్టీ అవేర్నెస్లో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏమేమి రూల్స్ పాటించాలా, మన బాధ్యతలు ఏంది అనే దాని మీదే ఈ మూడు త్రిపుల్ ఆర్ అనే దాని మీద తీసుకొచ్చి అందరికీ ఈ అవగాహన గురించి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. సో ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా మన సంగారెడ్డి పట్టణం గురించి మనం మాట్లాడుకుంటే సంగారెడ్డి టౌన్లో మేము అబ్జర్వ్ చేస్తున్నది ఇప్పటిదాకా మన ట్రాఫిక్ సిఐ గారు చెప్పినట్టు కానీ వేణు గారు చెప్పినట్టు కానీ రాంగ్ రూట్లో అదొక రైట్ లాగా పోతా ఉన్నారు. ఎక్కడెక్కడైతే యూటర్న్స్ ఉన్నాయో ఆ యూటర్న్స్ నుంచి పక్క గల్లీలకు పోవాలి అంటే ఒక హండ్రెడ్ మీటర్స్ కూడా ముందుకు పోయి యూటర్న్ చేసుకొని వద్దామన్న ఆలోచన జర చేయటం లేదండి. ముఖ్యంగా ఈ మెయిన్గా ఈ స్కూల్ స్టూడెంట్స్ ఇవాళ పిలవడానికి రీజన్ కూడా అదే. ఈ స్కూల్ పిల్లలని తీసుకొని మరీ దారుణం ఏంటంటే స్కూల్ పిల్లలని తీసుకుని వాళ్ళ పేరెంట్స్ రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నారు, దగ్గరనే కదా స్కూల్ అని చెప్పేసి.
అంటే దానివల్ల పిల్లలకి ఏం నేర్పిస్తున్నట్టు వాళ్ళు పేరెంట్స్ ఏమన్నా యాక్సిడెంట్ జరిగితే రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. మళ్ళీ ముఖ్యంగా మళ్ళీ ఏమొస్తారంటే, సార్ ఆ బండి ర్యాష్గా వచ్చింది, ఆటో ర్యాష్గా వచ్చింది అని చెప్పి మళ్ళీ ఉల్టా కంప్లైంట్ చేయడానికి వస్తూ ఉన్నారు. ఒకటి మాత్రం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎవరికి గాయమైంది అనేది మేము చూడము, ఎవరు తప్పు చేసిందని చూస్తాం. తప్పు రాంగ్ రూట్లో వచ్చి రాంగ్ రూట్లో నడిపిన వ్యక్తికి గాయాలైతే రాంగ్ రూట్లో పోయిన వ్యక్తి మీదనే కేసు అవుతుంది, కరెక్ట్గా పోయిన వ్యక్తి మీద కేసు కాదు. సో ఈ రూల్స్ అనేటివి తెలుసుకోవాలి. ఈ ఆటో డ్రైవర్స్ కానీ మీరు పిల్లలని ఎక్కువగా ఎక్కించుకోవద్దు. ఏదైతే మీకు పరిమితి ఉందో నలుగురు అంతమందిని ఎక్కించుకోవాలి. మీరు కూడా ఈ ఆటో డ్రైవర్స్ అందరూ కూడా మీ బాధ్యతగా ఏదైతే స్టాప్స్ ఉన్నాయో, అంటే ఎక్కడంటే అక్కడ ఆపకుండా ఆపడం కాకుండా ఏదైతే స్పెసిఫిక్ ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్లో రోడ్కి లెఫ్ట్ సైడ్ మాత్రమే ఆపాల. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కావచ్చు, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, న్యూ బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, ఎక్కడంటే అక్కడ రోడ్ పైన ఆపిస్తూ ఉన్నారు. ఇంకొకసారి చూస్తే మీ అందరికీ ఇది వార్నింగ్ లాగా చెప్తా ఉన్నాను, ఎక్కడ కూడా రోడ్డు మీద ఆపినా ఖచ్చితంగా మీకు ఫైన్స్ వేయబడుతుంది. ఫ్యూచర్లో రాంగ్ రూట్లో వెహికల్స్ వస్తే వాటిని సీజ్ చేసి కోర్టులో దాన్ని ఖచ్చితంగా మేము హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఇంకోటి, సంగారెడ్డి టౌన్లో లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పద్నాలుగు మంది యాక్సిడెంట్స్లో చనిపోవడం జరిగిందండి. అందరూ గుర్తుంచుకోవాలి, అందరూ వినాలి. సంగారెడ్డి టౌన్లో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు మంది యాక్సిడెంట్లో చనిపోయినారు. దాంట్లో పదకొండు మంది హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ నడిపినందుకు మాత్రమే చనిపోయారు వాళ్ళు. వేరే ఎక్కడ కూడా గాయాలు లేవు వాళ్ళకి, కేవలం హెడ్ ఇంజరీస్ ఉన్నాయి. వాళ్ళు కనుక హెల్మెట్లు పెట్టుకుంటే వాళ్ళందరూ కూడా బతికేవాళ్ళు. మళ్ళీ సెల్ఫ్ స్కిడ్ ఎక్కువ ఉన్నాయి. సెల్ఫ్ స్కిడ్ అంటే రాత్రి పదకొండు తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి వాహనాలు నడపడం వల్ల, తాగి వాహనం నడపడం ఒకటి, దాంట్లో వాళ్ళు మళ్ళీ హెల్మెట్ పెట్టుకోవడం పెట్టుకోకపోవడం ఒకటి, ఈ రెండు తప్పులు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ లైఫ్ మీ ఇష్టం ఎవరైనా కానీ, కానీ మీరు చేసే తప్పు వల్ల ఎదుటి వాళ్ళకు నష్టం జరిగితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి. మీరందరూ కూడా మీ రెస్పాన్సిబిలిటీని గుర్తుంచుకొని మీ ఫ్యామిలీస్ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు కానీ, మీరు మోటార్ సైకిల్ నడిపించేటప్పుడు కానీ ఒక్క క్షణం చాలు, మనము ఒక్క క్షణం చాలు కింద పడిపోయి అన అనర్థం జరగడానికి. సో మీ ఫ్యామిలీస్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. పిల్లలందరూ కానీ వచ్చిన జేసీబీ డ్రైవర్స్ కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, మిగతా వాహనదారులు కావచ్చు, ఖచ్చితంగా ఈ రూల్స్ అన్నీ పాటించండి. రూల్స్ అనేది అది మేము చెప్తే మీరు పాటించాల్సింది కాదు, that is your responsibility. మీ ఫ్యామిలీస్ని మీరు జాగ్రత్త చూసుకోవాలా, ఎదుటి వాళ్ళు మన వాళ్ళు ఎదుటి వాళ్ళకి దెబ్బలు తగలకూడదు, అది కూడా చూసుకోవాలి. నేను కరెక్ట్గానే పోతున్నా సార్, వాడు ర్యాష్గా వచ్చిండు అని కాకుండా ఖచ్చితంగా మనకు జనరల్గా పద్ధతి ఏముంటుంది, ఒక వెహికల్కి ఇంకో వెహికల్కి మినిమం పది ఫీట్ల డిస్టెన్స్, పదిహేను ఫీట్ల డిస్టెన్స్ అనేది మెయింటైన్ కావాలి.
అది మెయింటైన్ చేస్తలేరు. కాబట్టి మెయింటైన్ చేయనప్పుడు ఏం చేయాలి? స్లోగా వెళ్ళాలి. స్లోగా పోతే ఏంటంటే మోటార్ సైకిల్ కానీ కార్ కానీ కంట్రోల్లో ఉంటుంది. స్పీడ్గా పోయి డిస్టెన్స్ మెయింటైన్ చేయకపోతే సడన్గా ముంగట వాళ్ళు బ్రేక్ వేస్తే వెనక్కి వెళ్ళిపోయి మనం వెయిట్ చేస్తాం. సో ముంగటికి వెళ్ళి ఎవరైనా వెహికల్ పోయి వాళ్ళు సడన్ బ్రేక్ వేసి మళ్ళీ వెనక వెహికల్ పోయి ముంగటికి వచ్చింది అనుకో, తప్పు ముంగట వాళ్ళది కాదు, వెనక వాళ్ళది. ఎందుకంటే ముంగట అతను ఎవరు దేన్నో కాపాడడానికో ఏదైనా మనిషి వస్తే ఆ బ్రేక్ వేయడం జరుగుతుంది. వెనక వ్యక్తి ఏం చేస్తాడు? స్పీడ్గా ఉంటాడు కాబట్టి సడన్ బ్రేక్ వేసేసరికి ముంగట డ్యామేజ్ అయిపోతుంది. మళ్ళీ మన దగ్గరికి ఏమని వస్తారు, సార్ మీరు సడన్ బ్రేక్ వేసేసిండు అతను ముంగట అతను, అందుకు బండి గుద్దుకుందంటారు. కానీ రూల్స్ ఏం చెప్తాయి? మినిమం ఫిఫ్టీన్ ఫీట్స్ డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. నువ్వు ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేసినప్పుడు ఆ యాక్సిడెంట్ జరగదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సిడెంట్లు కాకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి రోడ్లు కరెక్ట్ ఉన్నాయా, కర్వ్స్ ఉన్నాయా, గుంతలు ఉన్నాయా, స్పీడ్ ఎక్కువ ఎక్కడ పోతున్నారు, కాస్టర్ బోర్డ్స్ ఉన్నాయా, ఇవన్నీ మా డిపార్ట్మెంట్ తరఫున నుంచి మేము చేస్తాం. అది మీకు సంబంధం లేదు. మీరు మంచిగా మీ సెల్ఫ్గా మీరు ప్రికాషన్స్ తీసుకునేటి వరకే మీరు ఫాలో అయితే సరిపోతుంది. క్లియరా? మేము చేసే జాబ్ మేము చేయాలి. మీ సెల్ఫ్గా మీరు కంట్రోల్ చేసుకొని మీ రోడ్డు మీద ఎంత జాగ్రత్త పోతే యాక్సిడెంట్ కావద్దు, అది మనకి ఎదుటి వాళ్ళకి, ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ పాయింట్, మీరున్న ఇప్పుడు ఏజ్లో లైసెన్స్ లేకుండా బండి తోలుతామనే ఆలోచన కూడా మీ మైండ్లోకి రాకూడదు. బండి ఇంట్లో కొంతమంది పేరెంట్స్ విల్లింగ్తో ఇస్తున్నారు, మా అబ్బాయి బండి తోలుతున్నాడు అని చూపించుకోవడానికి. కొంతమంది వాళ్ళ పేరెంట్స్ తెలవకుండా పక్క గల్లీలోకి పక్కన ఫ్రెండ్ని కలిసి వద్దామని చెప్పేసి బండ్లు తీస్తున్నారు. ఇది తీయడం వల్ల మీకు బయటికి రోడ్డు మీదకి వచ్చే ముందల ట్రాఫిక్ రూల్స్ ఏంటో మీకు తెలియదు. ఇప్పుడు ఈ ఏజ్లో మీరు తెలిసి తెలవకుండా బండిని రోడ్డు మీద నడపడం వల్ల మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు, మీరు ఎంత లాస్ అవుతున్నారు. అటు మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ మిమ్మల్ని స్కూల్ కాడ దింపుతానికి వచ్చినా మీరు బయటికి పోయేటప్పుడు వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోతే మీరు బండి మీద కూర్చోకూడదు. మీ మదర్ కానీ ఫాదర్ కానీ హెల్మెట్ పెట్టుకుంటేనే నేను బండి ఎక్కుతా అని చెప్పేసి మీరు గొడవ పెట్టుకోవాలి. ఈ రోజు నుంచి మా దగ్గర ఉన్న యాక్సిడెంట్స్ డేటా ప్రకారం ముందు బండి డ్రైవ్ చేసేటోళ్ళ కంటే వెనకాల కూర్చునేటోళ్ళు చాలామంది చనిపోతున్నారు కింద పడ్డ తర్వాత. అది హెడ్ ఇంజరీతో కానీ, వెహికల్ హిట్ హిట్ చేయడం వల్ల కానీ, మీకలా మీరు సెల్ఫ్గా కింద పడడంలో కానీ వెనక పిలియన్ రైడర్సే ఎక్కువ మంది చనిపోతున్నారు మెయిన్ రైడర్స్ కంటే. అందుకే ఇద్దరు హెల్మెట్ పెట్టుకోవాలి. మమ్మీ ఫాదర్ హెల్మెట్ పెట్టుకోకుండా మేము వెనకాల కూర్చోము, నడుచుకుంటూ వస్తాము, లేదంటే ఆటో బుక్ చేసుకుంటామని చెప్పాలి. హెల్మెట్ వల్ల ఇంత ఇంపార్టెన్స్ ఉంది. మీరు ఇప్పుడు ఈ ఏజ్లో మంచి చదువుకొని పెద్ద అయిన తర్వాత మంచి గవర్నమెంట్ జాబ్స్, ఏదైనా బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళాలంటే ముందు మనకు ప్రాణాలు ఉండాలి. ఇప్పుడు చేస్తే ఈ ఏజ్ నుంచి మీరు కంట్రోల్ ఉంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు మీరే లీడ్ చేస్తారు.
దీని ప్రకారంగా మీరు హెల్మెట్ పెట్టుకోవడంలో కంపల్సరీ అది రూల్ అనుకుంటారా ఏదనుకుంటారో, మేము ఆల్రెడీ మా ట్రాఫిక్ తరపు నుంచి చలాన్స్ జనరేట్ చేస్తున్నాము. ఫస్ట్ అండ్ సెకండ్ వార్నింగ్ కూడా ఇస్తున్నాము. ఇళ్ళని వాళ్ళని బండి కూడా సీజ్ చేస్తున్నాను నేను. సెకండ్ పాయింట్ లైసెన్స్ చెప్పాను, హెల్మెట్ చెప్పాను. థర్డ్ పాయింట్ మెయిన్గా రాంగ్ రూట్ డ్రైవింగ్. పోలీస్ వాళ్ళు అక్కడ చెక్ చేస్తున్నారని రాంగ్ రూట్లో పోవడం, యూటర్న్ ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ దూరం ఉందని ముందరనే షార్ట్ కట్లా రాంగ్ రూట్ వెళ్ళడం. రాంగ్ రూట్ వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే రైట్ రూట్ వచ్చే పర్సన్కి మీరు ఎటు పోతారో అర్థం కాదు, కన్ఫ్యూజన్. మీరు పోయి ఆయననైనా గుద్దుతారు, ఆయన వచ్చి మిమ్మల్ని గుద్దుతారు. రాంగ్ రూట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రిఫర్ చేయకూడదు. ఇంటి దగ్గర నుంచి ఇంకొక పది నిమిషాల ముందర మనం బయలుదేరితే ఆ ఓవర్ స్పీడ్ అనేది పోము, రాంగ్ రూట్ ఐడియాస్ రావు, ప్రశాంతంగా వెళ్తాం మనం రాంగ్ రూట్లో చెప్పేసి. అదే ఆటో డ్రైవర్లు కానీ ఎవరైనా బస్ డ్రైవర్లు కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడిపితే వాళ్ళ అథారిటీ పర్సన్స్కి లెటర్స్ పోతాయి. లైసెన్స్ ఇంపార్టెన్స్ అంతా ఉంది. మీకు లైసెన్స్ ఉంటేనే మీరు యాక్సిడెంట్ చేసిన వాళ్ళ అవతల వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. మీకు లైసెన్స్ లేకపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. చిన్న చిన్న ఇష్యూస్కి మనం హాస్పిటల్కి పోతే లక్ష రూపాయలు బిల్లులు వేస్తున్నారు. మీరు అదే యాక్సిడెంట్ చేస్తే వాళ్ళు ఆ లక్ష రూపాయలు కట్టమంటే మీరు కట్టాల్సి వస్తుంది. ఒకదానికొకటి ఇన్ని లీడ్స్ ఉన్నాయి కాబట్టి మనం ప్రొసీజర్స్ ఫస్ట్ తెలుసుకోవాలి. ప్రొసీజర్స్ ప్రకారం వెహికల్ నడపాలి. ఇప్పుడు మనం ఎయిటీన్ ఇయర్స్ వచ్చేదాకా మనం బండి నడపొద్దు అంటున్నాము. అప్పటి వరకు మనం సైకిల్ వాడచ్చు, నడుచుకుంటూ రావచ్చు, డాడీ వాళ్ళు దింపొచ్చు. అంత తొందర అవసరం లేదు. మనం చిన్న ఏజ్లో డ్రైవింగ్ చేయాలనే ఆలోచన మీ మైండ్లో కూడా రావద్దు. మీ కెరీర్ని రిస్క్ పెట్టకూడదు. చెవు దగ్గర పెడితేనే సెల్ ఫోన్ డ్రైవింగ్ కాదు. ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నా కానీ cell phone driving. Head phones ear phones పెట్టుకొని సాంగ్స్ వినుకుంటూ డ్రైవింగ్ చేసినా కానీ అది సెల్ ఫోన్ డ్రైవింగే. సెల్ ఫోన్ డ్రైవింగ్కి థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రా పెంచారు ఫైను. నిర్దాక్షిణంగా థౌజండ్ రూపీస్ అటు చలానేసి కట్టించేస్తాం. మళ్ళీ డబ్బులతోనే పోవు, అన్ని పనిష్మెంట్స్ జైలు కూడా ఉన్నవి. మెయిన్గా ఆటో డ్రైవర్లకి, బస్ డ్రైవర్లకి, అదర్ టెంపో డ్రైవర్స్ చెప్తున్నాను, డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా సీరియస్గా ఉంది గవర్నమెంట్. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళు డ్రైవింగ్ సీట్లో కూర్చోకూడదు. అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా. మీరు అట్లాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే ఎక్కడ పార్టీ అవుతుందో అక్కడనే పండుకోవాలి. మార్నింగ్ లేచినాకనే బండి ముట్టుకోవాలి. లేదు అంటే డ్రంక్ చేయని పర్సన్ తోటి డ్రైవ్ చేయించి మీరు వెనకాల కూర్చోవాలి. డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇప్పుడు మన దగ్గర ఉన్న మేజిస్ట్రేట్ ఫైవ్ డేస్ వేస్తుంది జైలు. కంది జైల్లో ఐదు రోజులు పోయి ఉండి రావాల్సి వస్తుంది. వాళ్ళ లైసెన్స్ సీజ్ అవుతుంది. రెండు దెబ్బలు పడతాయి దానివల్ల, డ్రంక్ చేయడం వల్ల. సెకండ్ టైం డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే పర్మనెంట్గా లైసెన్స్ సీజ్ చేస్తాం.
ఈ నాలుగైదు పాయింట్లు మీకు ఏదైతే చెప్పిందో అవి ఇప్పుడు మీ ఏజ్లో నేర్చుకొని ఇంప్లిమెంట్ చేయాల్సిన పాయింట్స్ అవి. Driving, cell phone driving, licence లేకుండా మీరు బండి నడపడం, ఈ నాలుగైదు ఫస్ట్ మీరు ఈ ఏజ్లో మీరు ఇంప్లిమెంట్ చేయండి. మిగతా ఆటోమేటిక్గా పెద్ద అయినాక చట్టాలు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మనకి. సైన్ బోర్డ్స్ అంటే ఏంది, వన్ వే ఎట్లా పోతాము, లెఫ్ట్ టర్న్ ఎట్లా, రైట్ టర్న్ ఎట్లా, you turn ఎట్లా, అవి ఆటోమేటిక్గా మనకి ఐడియా వస్తాయి మనకి. ఇప్పుడు ఈ మినిమం బేసిక్స్ మీ ఏజ్లో చేసే తప్పులు ఇవన్నీ, ఇవి ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. అనవసరంగా మీ స్టూడెంట్ లైఫ్ను రిస్క్లో చేయొద్దు. నేను ఇప్పుడు ఏం చెప్పాను అవి ఇంటికి వెనక ఈరోజు ట్రాఫిక్ సిఎస్ఆర్ వచ్చిండు, మమ్మీ డాడీ మీరు ఇది చేయొద్దు, హెల్మెట్ పెట్టుకోవాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.